శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీ భాగవతం ప్రథమ స్కందం 11వ అధ్యాయం. శ్రీమాత్రే నమః. మనం 10వ అధ్యాయంలో శుక మహర్షి జన్మ వృత్తాంతాన్ని వింటుండగా, సూత మహర్షి చెబుతూ ఉండగా మధ్యలో రకరకాల సందేహాలతో సంకల్ప వికల్పాలతో వ్యాసుడిలో అంతర్మథనం సాగుతోంది అని చెప్పి సూతుడు గుక్క తిప్పోడు కోసం ఆగాడు. అంతే, మరొక మహాముని అడ్డు తగిలాడు. సూత మహర్షి, ఈ పురూరవ మహారాజు ఎవరు? ఊర్వశి అన్నావు, ఆవిడ ఎవరు? ఏమి చేసింది? రాజుకు వచ్చిన కష్టమేమిటి? ఇదేదో చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ కథనాన్ని పూర్తిగా రసవత్తరంగా చెప్పు. నువ్వు అసలే రోమహర్షణుడి కొడుకువాయే, మా తనువులు పులకించేటట్టు రక్తి కట్టించు. మహానుభావ, మాటల్లో అమృతాన్ని మించిన రుచి ఉంది. అసలైన అమృతాన్ని అమరులు సేవించి తృప్తి చెందారు. కానీ నీ వాగామృతాన్ని ఎంత సేవించినా మాకు మాత్రం తనివి తీరడం లేదు. అమృతాదపి మృష్టాతే వాణీ సూత రసాత్మక త న తృప్యామో వయం సర్వే సుధాయాచ యథామర. ఈ మాటలతో ముందుగా సూతుడికి తనువు పులకించింది, ఉత్సాహం ఉరకలు వేసింది. రసవత్తరంగా చెబుతాను, విని ఆనందించండి అని ప్రారంభించాడు. తారా శశాంక వృత్తాంతం. మునులారా, బృహస్పతికి తారా అని ఒక ప్రియ భార్య ఉంది. ఆవిడ చాలా ప్రసిద్ధురాలు, వినే ఉంటారు. మంచి రూపవతి, యవనవతి, నిరంతరం మద విహ్వలాంగి. ఆవిడ ఒకనాడు ఏదో యజ్ఞం చేస్తున్నాడంటే చూడడానికని చంద్రుడి ఇంటికి వెళ్ళింది. అక్కడ చూశాడు ఈ చంద్రముఖిని ఆ చంద్రుడు. చూస్తూనే కామాతురుడయ్యాడు. చంద్రుడిని చూసి ఆవిడ కూడా అంతకన్నా మదన పీడితురాలయ్యింది. పరస్పరం ప్రేమ అంకురించి కలవలపడ్డారు. తార తన ఇల్లు మరచిపోయింది, అక్కడనే ఉండిపోయింది. ఇద్దరూ మన్మథ క్రీడలలో మునిగి తేలుతున్నారు. రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. బృహస్పతి దుఃఖానికి అంతులేదు. తారను ఇంటికి తెచ్చుకోవడం ఎలాగో తెలియక చాలా కాలం మదనపడ్డాడు. ఒక రోజున తన శిష్యులలో ఒకణ్ణి చంద్రుడి ఇంటికి పంపించాడు, తారను తీసుకురమ్మని. కానీ ఆవిడ రాను పొమ్మంది. మళ్ళీ మరొక శిష్యుణ్ణి పంపాడు. ఇలా వెళ్ళిన వాళ్ళల్లా తిరిగి వచ్చారు. ఇక వెళ్ళం అన్నారు. బృహస్పతి క్రుద్ధుడయ్యాడు. అయితే నేనే వెళతానంటూ స్వయంగా వెళ్ళాడు బృహస్పతి.
మదమత్తుడైన చంద్రుడు అదోలా నవ్వాడు. బృహస్పతికి మరీ ఒళ్ళు మండింది. శశి, ఏమిటి నువ్వు చేసిన పని? ధర్మమేనా? నా భార్యను ఎందుకు అట్టే పెట్టేసుకున్నావు? నేను దేవతలకు గురువును, నువ్వో యజమానుడవు. మూఢుడా, గురు భార్యను ఇలా ఉంచుకోవచ్చునా? అనుభవించవచ్చునా? బ్రాహ్మణుణ్ణి చంపడం, బంగారాన్ని అపహరించడం, సురాపానం చేయడం, గురువుగారి భార్యను అనుభవించడం ఇవి మహాపాతకాలు. ఇటువంటివి చేసిన వాళ్లతో స్నేహం చేసేవాడు ఐదవ మహాపాతకి, తెలుసు కదా. బ్రహ్మాహ హేమాహారీ చ సురాపో గురుతల్పక మహాపాతకీనో హ్యేతే. నువ్వు మహాపాతకివి, దురాచారుడవి, దేవలోకంలో ఉండే అర్హత లేదు నీకు. తారను విడిచిపెట్టు, ఇంటికి తీసుకుపోతాను. లేదంటే దుష్టుడా, గురుభార్య పహార్తమని లోకమంతా ప్రచారం చేస్తాను. భార్య విరహ దుఃఖితుడై బృహస్పతి ఇలా మండిపడుతోంటే రోహిణీపతి చిద్విలాసంగా బదులు పలికాడు. గురూత్తమ, బ్రాహ్మణులకు క్రోధం పనికిరాదు. అక్రోధులుగా ఉంటేనే వారు పూజార్హులు, అన్యథా వర్జనీయులు సుమా. క్రోధం విడిచిపెట్టండి. నేను చెప్పేది ప్రశాంతంగా ఆలకించండి. తార తప్పకుండా మీ ఇంటికి వస్తుంది. ప్రస్తుతం ఇక్కడే ఉంది. తానై కోరి ఉంది, గమనించండి. సుఖపడుతోంది. కొంతకాలం ఉండనివ్వండి. మీకేమిటి లోటు? తర్వాత తానే వస్తుంది మీ ఇంటికి.
తత్సంసర్గే చ పంచమః.
వెనకటికి ధర్మశాస్త్ర విషయం ఒకటి మీరు చెప్పారు కదా. నా స్త్రీ దుష్యతీచారేణ నా విప్రో వేదకర్మణాః. విప్రుడు చేసిన పాపం వేద విహిత ప్రాయచిత్తంతో పోతుందని, స్త్రీకి పరపురుష సంగమం దోషం ఋతుస్రావంతో అంతరిస్తుందని నేను ఊహించని జవాబుకి బృహస్పతి తలకు తిరిగింది. గిరుక్కను వెనుతిరిగాడు. దుఃఖిస్తూ ఇల్లు చేరాడు. కొన్ని రోజులు గడిచాయి. ఊరుకోవడానికి మనసు ఒప్పలేదు. మళ్ళీ వెళ్ళాడు. ఈసారి ద్వారపాలకులు అడ్డుకున్నారు. లోపలికి వెళ్ళనివ్వలేదు. బృహస్పతి అక్కడే అలాగే చాలాసేపు నిలబడ్డాడు. చంద్రుడు బయటకు రాలేదు. దుష్టుడి గుమ్మం దక్కకూడదని వాకిటనే నిలిచాడు బృహస్పతి అని కొన్ని ప్రతులలో పాఠం. బృహస్పతికి కోపం వశం తప్పింది. వీడు నాకు శిష్యుడు, నా భార్య వీడికి తల్లితో సమానం. ఇంత అధర్మానికి ఒడికట్టిన వీణ్ణి శిక్షించి తీరాలి అనుకున్నాడు. వాకిట్లో నిలబడి అరుపులు లకించుకున్నాడు. బుద్ధిహీనుడా, పాపాత్ముడా, సురాధమ, ఏమీ ఎరగనట్టు కొంపలో పడుకుని హాయిగా నిద్రపోతున్నావా? రా, బయటికి రా. మర్యాదగా నా భార్యను నాకు వెంటనే అప్పగించు, లేదో నిన్ను శపిస్తాను, భస్మం చేస్తాను. దేహిమే కామినీం శీఘ్రం నోచేచ్ఛాపం దదామ్యహం కరోమి భస్మాసానూన్నం నదాదసి ప్రియాం మమ అంటూ పెడబొబ్బలు పెట్టాడు. ఇంకా ఇలాంటివే క్రూరంగా దుర్భాషలాడాడు. లోపల ఎక్కడో ఉన్న చంద్రుడికి వినిపించాయి. గబగబా యువతలకు వచ్చాడు. అదే నవ్వు, అదే వరస. బృహస్పతి, ఏమిటి ఎక్కువగా మాట్లాడుతున్నావు?
సర్వలక్షణ సంయుత అందాల భరిణ తార నీకు భార్య ఏమిటి? నీకు తగిన ఒక కురూపిని యువతనైనా ఏర్పాటు చేసుకో. నీలాంటి బిచ్చగాడి ఇంటిలో ఇలాంటి సుందరీమణి ఉండదగదు, ఉండకూడదు. అందగత్తెకు అందగాడి మీద రచు మోజు అభిలాష కోరిక ఉంటుంది తప్ప నీలాంటి కురూపి మీద ఉండదని కామశాస్త్రం కూడా చెబుతోంది. మూర్ఖుడా, తెలుసుకో, నీకు దిక్కున్న చోటికి చెప్పుకో. ఈ కామిని మణిని మాత్రం ఇవ్వనుగాక ఇవ్వను. కామార్తుడవై నువ్విచ్చే శాపం నన్ను ఏమీ చెయ్యలేదు. హో, నీ ఇష్టం వచ్చింది చేసుకో. యథేష్టం గచ్చ దుర్బుద్ధే నాహం దాస్యామి కామినీం యచ్చక్యం కురు తత్కామం నధేయ వరవర్ణిని. చంద్రుడు ఇలా తిరగబడేసరికి బృహస్పతి అవాక్కయ్యాడు. రుసరుసా నడుచుకుంటూ ఇంద్రుడి ఇంటికి వెళ్ళాడు. గురువు గారి వాలకం చూస్తేనే ఏదో జరిగిందని శచీపతి గ్రహించాడు. అర్ఘ్యపాద్యాదులతో యథావిధిగా మర్యాదలన్నీ జరిపాడు. కుశల ప్రశ్నలు వేశాడు. గురుత్తమ, దుఃఖితులై కనపడుతున్నారు, కారణమేమిటి? ఎవరైనా అవమానించారా? నా రాజ్యంలో నా గురువుకు అవమానం చేసేంతటి వాడు ఎవడుంటాడు? దిక్పాలకులతో సహా నా సైన్యమంతా మీ చెప్పు చేతలలో ఉండేది కదా. త్రిమూర్తులు కూడా మీ వెంటే ఉండేవారే, మీకు సహాయకులే. చెప్పండి, మీకు వచ్చిన కష్టమేమిటో ఇబ్బంది ఏమిటో తెలియచెయ్యండి. దేవేంద్ర, నా భార్య తారను చంద్రుడు అపహరించాడు. ఎన్నిసార్లు అడిగినా ఎంత బతిమాలినా ఆ దుష్టుడు ఇవ్వడం లేదు. ఏం చెయ్యను? అవమానము దుఃఖము భరించలేక నిన్న శరణు వేడుతున్నాను. దయచేసి కల్పించుకో, సహాయం చెయ్యి. గురువర్య, మీరు ధర్మజ్ఞులు, సువ్రతులు, దుఃఖించకండి. నేను మీ దాసుణ్ణి, సహాయం చేయడం నా విధి. మీ భార్యను మీకు అప్పచెప్పిస్తాను. ఇప్పుడే చంద్రుడి దగ్గరకు దూతను పంపుతాను. అప్పటికి ఇవ్వనంటే ససైన్యంగా వెళ్ళి యుద్ధం ప్రకటిస్తాను. నా మాట నమ్మండి, కాసింత ఊరడిల్లండి. బృహస్పతిని ఓదార్చి దేవేంద్రుడు ఆ క్షణంలోనే ఒక సమర్థుడు విచక్షణుడైన దూతను పిలిచి చంద్రుడి దగ్గరికి పంపించాడు ఇంద్రుడు. అతడు వెళ్ళి చంద్రుడితో దేవేంద్రుడి మాటగా ఇలా చెప్పాడు. చంద్ర, నన్ను ఇంద్రుడు పంపించాడు. ఆయన నీకు చెప్పి రమ్మన్నది చెబుతున్నాను విను. నువ్వు ధర్మం తెలిసిన వాడివి, నీతి నియమాలు ఎరిగిన వాడివి. నీ తండ్రి అత్రి ధర్మాత్ముడు. నువ్వు నింద్యమైన పనులు చేయకూడదు. ఎవరి భార్యను వారు కాపాడుకోవడంలో లోకరీతి కర్తవ్యం. రీతిని తప్పితే కలహం తప్పదు. నీ భార్యను కాపాడుకోవడంలో నువ్వు ఎలా శ్రద్ధ వహిస్తావో, యత్నపరుడవై ఉంటావో బృహస్పతి అలాగే. ఆత్మవత్ సర్వభూతాని అనే మాటను గుర్తు చేసుకో. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. దక్ష ప్రజాపతి కూతుళ్ళై 28 మంది నీకు భార్యలు ఉన్నారు కాదా?
చాలలేదా? గురుపత్ని కావలసి వచ్చిందా? అంతగా కావలసి వస్తే అందచందాలకు శృంగార విలాసాలకు పెట్టింది పేరైన మేనకాది అప్సరసలు ఉన్నారు. స్వేచ్ఛగా అనుభవించు, గురుపత్నిని విడిచిపెట్టు. నీ వంటి వివేకవంతులు అధికారులు అహంకరించి ఇలా జుగుప్సితమైన పనులు చేస్తే అగ్నులకు ఇది ఆదర్శమై అనుకరించరు. అప్పుడు సమాజం ఏమైపోవాలి? ధర్మం మంటగలిసిపోదు. అందుచేత చంద్రమా, గురుపత్నిని వెంటనే విడిచిపెట్టు. నీ కారణంగా దేవతలకు కలహం జరగకుండా చూడు. దూత చెప్పిన ఇంద్ర సందేశాన్ని సోముడు శ్రద్ధగా ఆలకించాడు. కానీ పెడచెవిని పెట్టాడు. కొంచెం కోపవిష్టుడయ్యాడు. ప్రతి సందేశం పంపించాడు. దేవేంద్ర, నువ్వు సర్వజ్ఞుడివి, దేవతలకు స్వయంగా అధిపతివి. నీ పురోహితుడు కూడా అంతటివాడే. మీ ఇద్దరి మతి ఒకేలాగా ఉంది. ఎదుటి వారికి నీతులు చెప్పడంలో అందరూ ఘనాపాటులే. తమ దాకా వస్తే మాత్రం అందరికీ అందరే. చెప్పింది చేసేవాడు కలికానికైనా కనపడడు. పరోపదేశే కుశలా భవంతి బాహువో జనాః దుర్లభస్తు స్వయం కర్త ప్రాప్తే కర్మణి సర్వదా. శతక్రతు బార్హస్పత్యుడు రచించిన ధర్మశాస్త్రం ఒకటి ఉంది. ఒకసారి దాన్ని పరిశీలించు. నేను చేసిన దానిలో తప్పు ఏముంది? నన్ను కామించిన స్త్రీని నేను అనుభవిస్తున్నాను. పైగా బలవంతులకి ఏదైనా స్వకీయమే, దుర్బలులకి ఏది స్వకీయం కాదు, కానేరదు. స్వీయ పరకీయ అంటూ గీతలు గీసుకోవడం బుద్ధిహీనులు పెట్టుకునే వట్టి భ్రమలు. తార పూర్తిగా నా పట్ల అనురక్త, అంతేకాదు గురుడి పట్ల అంతగాను విరక్త. ధర్మం అనున్యాయం అనురక్త ఎలా విడిచిపెట్టమంటావు? రక్తి ఉన్న చోట కలయిక తప్పదు, విరక్తి ఉన్న చోట విడిపోక తప్పదు. రక్తురాలతో కదా కలయిక, విరక్తురాలతో కుదురుతుందా? ఈ వరారోహను విడిచిపెట్టను, బృహస్పతికి అప్పగించను. సహస్రాక్ష, నువ్వు అధీశ్వరుడివి, నీ ఇష్టం, ఏది చేయాలనుకుంటే అది చెయ్యి. దూతా వెళ్ళు, ఇలాగని చెప్పు. చంద్రుడు పంపిన ప్రతి సందేశాన్ని దూత వచ్చి యథాతథంగా వినిపించాడు. ఇంద్రుడు క్రుద్ధుడయ్యాడు. వెంటనే సైన్యాన్ని సమాయత్తపరచాడు. ఈ వార్త రాక్షస గురువు శుక్రాచార్యుడికి తెలిసింది. అతడికి బృహస్పతిపై అనాదిగా ద్వేషం. చంద్రుడి దగ్గరకు పరిగెత్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ తారను విడిచిపెట్టవద్దు, ఒకవేళ యుద్ధమే వస్తే నా మంత్రశక్తితో నీకు సహాయం పడతానని మద్దతు ప్రకటించాడు. విషయం శంకరుడికి తెలిసింది. చంద్రుడికి బాసటగా నిలుస్తానన్నాడు. కట్ట కడపటికి అది దేవదానవ సంగ్రామంగా రూపుదాల్చింది. యుద్ధం ప్రారంభమైంది. తారకాసుర యుద్ధంలా సంవత్సరాలు సాగింది. బ్రహ్మదేవుడు పరిస్థితిని గమనించాడు. ఇరుపక్షాల వారిని శాంతింపజేయాలనుకున్నాడు. హంసారూఢుడై ఆకాశ మార్గాన వచ్చి రణస్థలిపై నిలిచాడు. చంద్ర, గురుపత్నిని విడిచిపెట్టు, లేదంటే విష్ణుమూర్తిని పిలిచి నిన్ను మసి చేయిస్తాను, క్షయింపచేస్తాను. శుక్రాచార్య, ఏమిటి ఈ అన్యాయం? సహవాస దోషం సంక్రమించినట్టుందే నీకు. బ్రహ్మదేవుడు గద్దింపు వినగానే శుక్రుడు పరుగు పరుగు పరుగున చంద్రుణ్ణి సమీపించాడు. బాబు చంద్ర, బాబు చంద్ర, తారను బృహస్పతికి అప్పగించేసేయమని మీ తండ్రి అత్రి అభిప్రాయం కూడా. ఇప్పుడే నాకు కబురు పంపించాడు, అప్పగించేసేయి అన్నాడు. సరే అన్నాడు శశి. అప్పటికే గర్భవతిగా ఉన్న తారను తీసుకువచ్చి బృహస్పతికి అప్పగించాడు. అతడు సంతోషంగా స్వీకరించి ఇంటికి తీసుకువెళ్ళాడు. యుద్ధం ముగిసింది. దేవదానవులు ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోయారు. విరించి బ్రహ్మలోకానికి, శంకరుడు కైలాసానికి నిష్క్రమించారు. కాలం గడిచింది. నెలలు నిండాయి. ఒక మంచి రోజున, ఒక మంచి ముహూర్తాన తార ప్రసవించింది. చందమామ లాంటి మగబిడ్డ జన్మించాడు. బృహస్పతి సంబరపడ్డాడు. నిస్సంకోచంగా యథావిధిగా జాతకర్మలు జరిపించాడు. పుత్రుడు పుట్టాడని చంద్రుడికి తెలిసింది. దూతతో వర్తమానం పంపించాడు. బృహస్పతి, వీడు నీ కొడుకు కాదు, నాకు పుట్టినవాడు. జాతకర్మలను నువ్వు ఎలా చేస్తావు? శాస్త్ర ప్రకారం నేను చెయ్యాలి. దూత చెప్పిన మాటలు ఈ మాటలకు బృహస్పతి కణకణలాడాడు. మతి లేకపోతే సరి, వీడు నా కొడుకు, నా పోలికలే కనపడుతున్నాయి, సందేహం లేదు, పొమ్మన్నాడు. వివాదం చెలరేగింది, గాలివాన అయ్యింది. దేవదానవులు మళ్ళీ మోహరించారు. శాంతి కాముకుడై చతుర్వదనుడు స్వయంగా మళ్ళీ వచ్చాడు. ఇరువాగులను వారించాడు. తారను పిలిచి అడిగాడు, నిజం నీకు తెలుసు కదా, వీడు ఎవరి కొడుకో చెప్పమన్నాడు. తార సిగ్గుపడింది, తలదించుకుంది. క్రీగంట నేల చూపులు చూస్తున్న సన్న గొంతుతో మెల్లగా చెప్పింది, చంద్రుడు కొడుకేనంది. చందమామ ఎగిరి గంతి వేశాడు. పుత్రుడిని చంకబెట్టుకుని వెళ్ళిపోయాడు. బుధుడు అని ముద్దు పేరుగా పెట్టుకున్నాడు. ఇది బుధోత్పత్తి. గురుక్షేత్రంలో సోముడి వల్ల జన్మించాడు. ఇది శ్రీదేవి భాగవతం 11వ అధ్యాయం ప్రథమ స్కందం. ఓం శ్రీమాత్రే నమో నమః. ఓం జగన్మాత్రే నమో నమః.
Please like, share and subscribe to my YouTube channel Aripirala Vasu. Thank you to everyone.